టాలెంటెడ్గా ఉన్నావు అని సో మీ టాలెంట్ కూడా మాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది మీరు ఆ డైలాగ్తోనే స్టార్ట్ చేయాలి ఇప్పుడు యా గుడ్ ఈవెనింగ్ ఎవరి కొంచెం కిచ్ కిచ్ ఓకే మేనేజ్ యాక్చువల్లీ భలే ఉన్నాడు వేర్లీ వెరీ నైస్ టైటిల్ అండ్ ఐ లైక్ ద హీరో ఎందుకు చెప్తున్నాను అంటే నేను లాస్ట్ ఇయర్ నుంచి మన మారు దగ్గర నేను తిని పిలవను మారు మారు పిలుతాను సో మారు దగ్గర మాట్టుకున్నాను బికాస్ ఈ ఐడెంటిఫైడ్ని సార్ మీరు ఒక సినిమా చేయాలి ప్రభాస్ పిక్చర్ అని చెప్పారు ఓకే సార్ చేస్తాం అప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు సడన్లీ వన్ డే చెప్పారు సార్ ఇంకొక సినిమా ఉంది అది కూడా మనదే మీరు చేయాలని సార్ ముందుగా ఇది చేసేస్తాం సార్ మళ్ళా లేదు మీరు ఆ లైన్ మట్టుకు విన్నాను నేను ఎప్పుడూ యూజువల్గా నాకు కొత్త డైరెక్టర్ అంటే కూడా ఇష్టం బట్ మారుతి గారి దగ్గర వేరే ఒక పెక్యూలియర్ టైప్ ఉంది ఎలా ఏమంటే డైరెక్షన్ ఎవరైనా చేయొచ్చు బట్ హ్యాండ్లింగ్ ద ఆర్టిస్ట్ నుంచి ఎవ్రీథింగ్ ఈ ఇన్వాల్వ్ ఆయనే ఇన్వాల్వ్ చేసి అందరినీ కోఆపరేట్ చేసి అయ్యో అది పెద్ద ఆఫ్ ద షిప్ ఈజ్ వెరీ గుడ్ ఫర్ దట్ పొన్ సో ఈయన చెప్తున్నాడే సరే వింటామని ఈ లైన్ చూస్తే ఈ సాయి గారు చూశాను అమ్మమ్మమ్మ ఏ ఫాస్ట్ ఏ ఇది సార్ ఒక డైరెక్టర్ అంటే క్రియేటివిటీ ఇది ఉండాలి ఈయనకి అన్నీ తెలుసులాగా ఇదే ఫస్ట్ పిక్చర్ బట్ ఆయన చూ మాట్లాడే విధం నాకు కథ చెప్పే విధం అదిరిపోయింది వీడితో డెఫినెట్గా చేయాలి చేయాలిరా అని ఛాలెంజ్గా వెళ్ళాను అమేజింగ్ లైన్ అండ్ నాకు ఈ మరి ఇప్పుడు యూత్ కోసం కాదు మనం ఉన్న స్ట్రెస్లో ఈ మరీ ఉండాలి ఇది లైనే అప్పుడే మీకు ఆ టూ అవర్స్ ఎలా పోయిందని మాకు తెలియకుండా పోతుంది అంత ఇంట్రెస్ట్ లెవెల్లో ఈచ్ అండ్ ఎవ్రీ సీన్స్ నేను ఒక టెన్ డేస్ ఏంటి సార్ గారు నేను ఎన్ని రోజులు వచ్చాను టెన్ డేస్ టెన్ డేస్ డబ్బింగ్ పోయి చూస్తున్నాను ఫుల్ పిక్చర్లో ఉన్నాను నేను అక్కడక్కడ పెట్టి సూపర్ డూపర్ హిట్ అండ్ వన్ సెకండ్ బికాస్ ఈజ్ ద హీరో టుడే మ్యూజిక్ డైరెక్టర్ సార్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను వెరీ నైస్ సాంగ్ ఆల్ దెస్ట్ ఈ ట్యూను నిజంగా ఎవరు పాడారని చూశాను ఆ సింగర్ ఆల్సో వెరీ సి వెరీ నైస్లీ సాంగ్ బికాస్ ఆ నోట్లో పాడే విధం అది చాలా నా మైండ్లో స్ట్రక్ అయింది ఆ ట్యూన్ సో దిస్ ఈస్ డెఫినెట్లీ గోయింగ్ టు హిట్ ఓన్లీ సో నో డౌట్ అండ్ ఐ లైక్ ఐ బట్ నో కాంబినేషన్ వన్ లీవ్ విత్ సార్ ఐ హ్యావ్ వన్ So, I enjoyed this film while I'm acting. And once again, Raj is a very nice guy because he, whenever he comes to the set every know. And <laughs> then, Raj. in the Oh, I'm a character So, we need people. So, so again, కమ్ బ్యాక్ టు ద డైరెక్టర్ ఈస్ గోయింగ్ టు రాక్ ఈ ఫిలిం తర్వాత వాడు చేసినది వేరే విధంగా ఉంటుంది రాజు మనం ఉంటామో లేదో అది తెలియదు ఓకే ఆల్ ద బెస్ట్ ఫర్ ద దీంట్ అండ్ వన్స్ అగెన్ ఫర్ మారుతి గారు బికాస్ ఐడెంటిఫైయింగ్ ఈస్ వెరీ ఇంపార్టెంట్ టాలెంట్స్ ఎక్కడ ఉందో అందరికీ అది రాదు దాని తర్వాత ఇంకొకటి లక్ కూడా ఉండాలి ఎంత టాలెంట్ ఉండొచ్చు కూడా ఉండాలి బికాస్ ఎందుకు చెప్తున్నాను అంటే నేను వన్ మినిట్స్ ప్లీజ్ సార్ మారుతి గారు మాట్లాడొచ్చు ఎక్స్పీరియన్స్ నాది చెప్తున్నాను వన్ డెకేడ్ ముందుగా టెన్ లెవెన్ ఇయర్స్ బ్యాక్ ఏ మాయించి ఇక్కడ అక్కడ వచ్చి విన్నై తాండి వర్వాయ దట్ ఈస్ ద ఫస్ట్ ఫిలిం ఐ ప్రొడ్యూస్ అండ్ యాక్సిడెంట్లీ నేనే ఒక క్యారెక్టర్ చేయాలని ఉంది అది చేశాను దాంట్లో ఒక డైలాగ్ ஆ டயலாக இங்க என்ன சொல்லுது அது போயிருந்த அது ஆஃப்டர் செப்போ டெலாக் மீது வச்சி சோ ஐ லவ் ஆந்திரா பீப்பு ஐ டோன் ஹேவ் அது நே அகைன் அண்ட் அகைன் ஹியர் Uh, telugu the directors are very very passionate <laughs> and they go to the level because their thought process is different i, I be, because i have been working with all the uh, top uh, directors in tamil also but coming here that is the only different i am uh, and especially like marathi uh, anil rao pudi these kind of

సార్ ఓకే ఓకే మేము సినిమాలో మాత్రం డెఫినెట్ గా చాలా ఎంజాయ్ చేస్తాం సార్ థ్యాంక్ యూ సో మచ్ ఇవాళ మిమ్మల్ని ఇక్కడ కూడా వెరీ వెరీ హ్యాపీ టు సీ యూ థ్యాంక్ యూ